ఓకేనండి, ఇంకా మీ తమ్ముడు చూడడం అర్థమైపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 9:30 మధ్యలో అవుతుంది. ఇంకా మా నాన్న ఫోన్ చేశాడు, అని మేము ఆటో హాస్పిటల్ నుంచి బయలుదేరాము, అమ్మాయిని చెల్లెలు తీసుకుని వస్తున్నాము, మరి మీ మాయ ఆటో తీసుకొని రామని చెప్పాడు మా నాన్న. అయితే మా మాయ ఆటో బాగాలేదండి, పాడైపోయింది. సరే నాన్న ఆటో ఏమో మాయ బాగాలేదు, మరి ఎట్లా చేయాలంటే, సరే నాన్న నేను ఆ బండి ఉంది కదా ఇంకా బైక్ వేసుకుని వస్తాలే ఇప్పుడు నువ్వు. ఇంకా మా నాన్న ఏమో ఇంకా మా అమ్మని అలానే రోజాని ఇద్దరినేమో బస్సు ఎక్కించాడు. బస్సు ఎక్కించి ఇంకా బస్సు వెనకాలే ఇంకా వస్తున్నమాట.
ఆహా!
అంటే ముగ్గురు రాలేరు కదా ఒక బండి మీద, అందుకని చెప్పేసి ఇంకా రోజా నాన్న అలానే అమ్మని బస్సు ఎక్కించిన తర్వాత ఇంకా వాళ్ళు ఏమిటి వస్తున్నారంట.
ఆ! అదేలే. ఆ!
ఇంకా నరసరావుపేటలో ఏమో కలిశారు. కలిసిన తర్వాత నరసరావుపేట వచ్చిన తర్వాత మన అద్దెకి బస్సులు ఉంటాయి కదా ఒంగోలు పోయాయి, ఇంకా ఏల్చూరు మీదకి పోతాయండి మా ఊరు మీదుగా ఇంకా అద్దెకి వెళ్ళాలన్నమాట.
హ్మ్.
అయితే ఇంకా బస్సు ఎక్కారంట రోజాను అలానే అమ్మ.
హ్మ్.
ఇంకా నానేమో అటు రోడ్లు కలుస్తానమ్మా మీరు రానని చెప్పాడు అనమాట అమ్మోళ్ళకి.
హుహు. ఆ! ఆ!
ఇంకా అందుకని చెప్పేసి అమ్మోళ్ళు ఏమో ఇంకా బస్సు ఎక్కి అటు రోడ్ అయితే వస్తున్నారండి. అందుకని చెప్పేసి నేనే వెళ్తున్నాను. అయితే ఎందుకు వస్తున్నారు, అసలు ఏమైంది అని చెప్పేసి మీరు కొత్తగా చూసేవారు అడగవచ్చు. అయితే మనం రోజున కాటూరు హాస్పిటల్లో మా చెల్లెలకి బాగాలని చెప్పేసి జ్వరం వచ్చిందని చెప్పేసి మనం వెళ్ళాం కదా. వెళ్ళగానే అక్కడ ఇంకా 2-3 రోజులు చూపించుకున్నా కూడా జ్వరం తగ్గలేదండి. అది కాక పసిబాబు ఉన్నాడు, వాడేమో ఆకలి తల్లాడుతూ ఉన్నాడు.
ఆ!
ఎందుకంటే ఇంకా ఇప్పుడు మా చెల్లెల పాలు వాడు తాగకూడదు కదా, జ్వరం వచ్చింది కదా, జ్వరం తగ్గినాక పాలు ఇవ్వచ్చు కానీ జ్వరం ఉన్నప్పుడు పాలు ఇవ్వదు అని చెప్పేసి ఇంకా వాడు ఇబ్బంది పడుతున్నాడు.
ఆ!
ఇది ఎంతకాలైనా కానీ మొన్నే హాస్పిటల్ చెప్పాను, తగ్గపోతే అమ్మాయిని తీసుకుని రమ్మని చెప్పేసి.
ఇనపండ్లయితే తగ్గిద్ది.
అందుకని చెప్పేసి ఈరోజు మా చెల్లెల్ని ఇంకా మన ఇంటికి తీసుకొస్తున్నారు అన్నమాట. ఎక్కడ నుండి? కాటూరు హాస్పిటల్ నుండి. అంటే మా చెల్లెలు ఊరు వచ్చేసి సౌపాడు.
హ్మ్.
ఇంకా సౌపాడులో నుంచి మా బావ కూడా రేపు ఉదయాన్నే ఇంకా బావ కూడా వచ్చేస్తాడు.
ఆశ్రిత ఉంది కదా! ఇంకా బస్సుకైతే స్కూల్‌కెళ్తుందండి.
ఆశ్రితం కూడా తీసుకొస్తారులే, ఎందుకంటే మనకి వచ్చేసి మహేంద్ర బాబు పెళ్లి పనులు మొదలైనాయి కదా.
ఆ!
ఇంకా మా బావ వాళ్ళు, మా చిన్న బావ, మా పెద్ద బావ, అలానే ఇంటి ఆడపిల్లలు కూడా.
అవును.
ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంటి ఆడపిల్లలు కూడా మనం పిలవాలి కదా, మన ఇంటి పిల్లలు కదా.
ఆ!
అందుకని చెప్పేసి ఇంటి ఆడపిల్లలు అందరినీ పిలిపిస్తున్నాము. ముఖ్యంగా ఇంకా హ్యాపీగా రావాల్సింది మా చెల్లెలేమో కొంచెం బాధగా వస్తుంది, అంటే అనారోగ్యంతో ఉండటం వల్ల.
అన్ని రోజులు మనయి ఉండవు కదండీ.
అందుకని చెప్పేసి నేనైతే వెళ్తానండి. మా నాన్న ఫోన్ చేసి రమ్మన్నాడు. ఇంకా త్వర త్వరగా అయితే రాజకుమార్ వచ్చేసేమో ప్రేయర్కి వెళ్తుంది, ఫాస్టింగ్ ప్రేయర్స్ జరుగుతూ ఉన్నాయి కదా.
చర్చికెళ్తున్నా.
ఇంకా రాజకుమార్ చర్చికి వెళ్తుంది, నేను ఒక్కనే బైక్ వేసుకొని ఇంకా అటు రోడ్ వెళ్తాను. ఫోన్ చేశారు, అన్న అటు రోడ్ వచ్చానా రా అని చెప్పేసి. ఇంకా త్వరగా వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకుంటాను. ఇంకా నేను మా చెల్లెలు అలానే ఇంకా అమ్మను నాన్న చెరో బండి వేసుకుని రావచ్చు, సరేనా?
హ్మ్. సరే.
మా ఆటో బాగాలేదు కదా,
ఆ! బండి మీద రావచ్చులే, ఎంతసేపు వస్తారు.
త్వరగా పోయేస్తామండి, సరేనా?
జాగ్రత్త పోయి రా మరి.
ఇంకా మా చెల్లెలకి ఎలాగుందని చెప్పేసి ఇంకా బుడ్డోడు మరి ఎలా ఉన్నాడో, మరి వాడు కూడా ఏం జ్వరం వచ్చిందో ఏ లేదో, అసలు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి చూద్దాం పదండి, సరేనా?
సరే తీసుకుని రా కాకుండా.
వెళ్దాం పదండి త్వర త్వరగా. సార్ ఇంటికి లైట్ కూడా లేదు. ఎవరు పొద్దున వాళ్ళు అటు పోతే గుంటూరు పోతే ఏం వేస్తారు లైట్? టార్చ్ లైట్ ఇదన్నీ వేస్తాను, సెల్ లైట్, ఫ్యాన్ అవసరం లేదులే. ఓకేనండి, ఇంకా నేనైతే ఇంకా ఇంత బయలుదేరా కదా, బయలుదేరి కారు మంచి దాటి ఇంకా ఏల్చూరు దగ్గరలో ఇంకొక కిలోమీటర్ ఉండగా మా నాన్న ఫోన్ చేశాడు. నాని రావాల్సిన పని లేదులే, ఇంకా అమ్మ వాళ్ళు వస్తున్నారు అంటే ఎలాగ వస్తున్నారు అని చెప్పేసరికి మన పాస్టర్ గారు ఉన్నారు కదా, మన పాస్టర్ గారు ఏదో ఒంగోలు పోయి వస్తున్నారంట, ఇంకా మన ఊరికే కదా వచ్చేది అంటే మన ఊరు పాస్టర్ ఉన్నారు కదా, ఒంగోలు నుంచి వస్తున్నారంట. ఇంకా పనిలో పని ఇంకా అమ్మాయి వాళ్ళు అలానే అమ్మ కనపడేసరికి ఇంకా కారు ఎక్కించుకొని వస్తున్నారు. నానే ముందు వచ్చి నాన్న కూడా వస్తూ ఉన్నాడు. అందుకని చెప్పేసి నేను కూడా రిటర్న్ అయిపోయాను అనమాట. ఇంకా ఏల్చూరు నుంచి అంటే ఇంకొక కిలోమీటర్లే గ్యాప్, కానీ ఇంకా వాళ్ళు వస్తున్నసరికి నేను ఇంకా వెళ్ళటం దేనికని చెప్పేసి ఇంకా క్షేమంగా కార్లో వస్తున్నారు అని చెప్పేసి నేనైతే రిటర్న్ వచ్చేసాను ఇంటికి. ఇంకా వస్తూ ఉన్నారు, వచ్చినా చూపిస్తాను, సరేనా? ఓకేనండి, ఇంకా వచ్చేది నాన్న అనుకుంటా. ఎక్కడ దిగారు?
ఏడ చర్చి
అన్నే రాలేదా కారు వేసుకునేటికి?
అన్న ఎట్ట నువ్వు ఆడున్నా మేము ఆడ నిలబడిపోయాం.
నేను వస్తాను అనుకున్నానే. ఆహా, ఇంటికి వచ్చేసరికి చీకటి చీకటిగా ఉంది. ఇప్పుడే లైట్లు వేసాను నేను. ఇంట్లో కూడా లైట్లు వేయలేదుగా. వేసారు. మీరు ఫోన్ చేయొచ్చు కామా కారు ఎక్కిన సంగతి. మరి నాకు నేను కారు మధ్య ఇంకా
అప్పుడే ఎక్కింది, అప్పుడే ఎక్కింది.
నేను దగ్గరకు వచ్చేసా కూడా ఏల్చూరు కొండకాడికి.
అప్పుడే ఇంకా అన్నయ్య కూడా వచ్చాడు.
ఆహా,
నాన్న ఇంకా ఎక్కడమ్మా అంటే అన్నయ్య ఒంగోలు వెళ్ళొస్తున్నాడు.
ఓకే అక్షయ్, ఎట్టుందమ్మా నీకు ఇప్పుడు?
ఇప్పుడు
నీరసంగా ఉండవుగా, రేపు పొద్దున పోదాం వినకున్నట్టయితే. అక్షయ్ బాబు, ఇటు పాలెత్తున్నావు నువ్వు, జ్వరం తగిలి ఎట్టెత్తున్నావు, జ్వరం వచ్చింది అయితే.
ఏం కదా.
ప్రశాంతంగా బొల్లాడరా కాసేపు, ప్రశాంతం
ఇదిగోండి మా బొడ్డల్లుడు గాడు అక్షయ్.
ప్రశాంతం బొర్లాడరా కాసేపు,
ఏం సంగతులు, మా ఊరు రావాలిరా, మా ఊరు ఇంగ్లీష్ పడిపించుకోవాలని చెప్పాను లేదా కాటూరులో.
కాసేపు బొర్లాడు.
రేపు మీ మమ్మీని ఉదయాన్నే వినకుండా హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తాంలే, ఏమంటావు అక్షయ్? సరేనండి, ఇంక మా చెల్లి మా కాళ్ళు కడుక్కుంటుంది.
పోయి కాలు కూడా ఎదుగుని
మా బావ అక్కడ ఉన్నాడు అనమాట గుంటూరులోనే. అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఆశ్రిత ఆదర్శ్.
వెనకేమన్నా వీటికి కూడా
ఇంకా వస్తా వస్తా ఇద్దరు పిల్లల్ని తేలాడు కదా ఒక్కడే, అందుకని చెప్పేసి మా తమ్ముడు కూడా వెళ్ళాడంట. ఇంకా రేపు ఉదయం పిల్లల్ని తీసుకొని మా బావ మా తమ్ముడు వాళ్ళందరూ వస్తారు. ఇంకా అలానే మహేంద్ర బాబు పెళ్ళి కూడా దగ్గర పడింది కదా, కాపని ఈ పని చూసుకుంటూ ఉంటారు. ఇంకా మనం ఎలా నాకు షాపింగ్ చేయాలి ఇవన్నీ ఉండి, ఈ షాపింగ్లు ఇవన్నీ పక్కన పెట్టి ముందు మా చెల్లెమ్మకి చూపించుకొని చేయాలి. మా నాన్న అటు ఇటు తిరిగి సాలిపోయి పడుకున్నాడు ఇప్పుడే. ఫుల్ జర్నీ అండి అసలుకి. మేమే అసలు రాజకుమారి అయితే రెండు గంటలు నిద్రపోయింది అన్న సాలిపోయి. ఆ పిల్ల ప్రెగ్నెంట్తో ముందు ఇద్దరు పిల్లలు సాసు బాబు సువాసన కూడా నలిగిపోయారు.
యాడ కూల్ డ్రింక్ కనపడితే చాలు అక్కడ ఆపమంటున్నారు, ఆపు ఆపు అని చెప్పేసి.
అయిపోయింది.
బయట ఇంకో లైట్ ఇక్కడ అయ్యింది పంచలో. బిల్లలు ఏం రాశారా? ముందు బిల్లలు మింగు మరి. పాలు ఏం తెచ్చి తేమంటున్నాను పోయి.
పాలు తెచ్చా,
మా మాయలు తీసారా లేకపోతే పేల బయట తీసుకురావడం?
అది తెచ్చాలే పాలు లేక అది తాగేది కదా.
తెచ్చావా? మరి అన్నం తీసుకొచ్చాను పోయి. అన్నం కూర ఎందుకు
వద్దు వద్దు, సాంబార్ తెచ్చా.
తెచ్చా? వస్తా వస్తా హోటల్లో ఎందుకు?
కొద్దిగా అంతా రెండు జతలు
మేము జీవితం వండబోయానా? రాజకుమార్ వండబోయిందా?
నాకు లేదా
రామా ఇక్కడ కొనుక్కుందిరా, మళ్ళీ ఇంట్లో పోతే వేడుకుంటాడా? ఈ మంచం కొనుక్కుందిరా. బాగా ఫోన్ చేయి వచ్చాను నేను చెప్పి మరి. సరేనండి, ఇంకా రేపు ఉదయాన్నే హాస్పిటల్ తీసుకెళ్దాం. మా బావ ఎన్ని గంటలకు వస్తారు? 10, 11 అయిద్దేమో. అక్షయ్ మామ దా, మన ఇద్దరు పండుకుంది వస్తావా? అడగపోతాం ఏరా, నేను ఒక్కనే పండుకుంటాను మంచం మీద, వస్తావా? వస్తావా? సరే అండి, ఇంటికి వెళ్దాం పదండి. ఇంకా ప్రస్తుతానికైతే నార్మల్గా ఉంది, మరి రేపు ఉదయానికి ఎలా ఉండిద్దో. ఇంకా ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారు కదా, అవి మింగిద్ది ప్రస్తుతానికైతే, తర్వాత చూడొచ్చు. అల్లుడికి మాత్రం చల్లగా ఉంది ఒళ్ళు, అంటే అంత త్వరగా రాదులే జ్వరం. అయినప్పుడు నువ్వు బిస్కెట్లు పాలు తాగి బొజ్జో, మమ్మీ కూడా పాలు తాకకు, సరేనా అక్షయ్? ఆటాడుకుంటున్నాడు వాచితో. ఓకేనండి, కాటర్లు తీసుకున్న చూపించుకున్న ఇవి ఉంటాయి కదా స్లిప్లు, అవి తీసుకెళ్తున్నామంటే ఇక్కడ లోకల్ డాక్టర్ ఉన్నారులే సుబ్బారావు అని చెప్పేసి, ఆయన చాలా బాగా చూస్తాడు. ఒక ఇంజక్షన్ ఇచ్చినా కూడా పొద్దున కల్లా తగ్గిపోయింది, అందుకని చెప్పేసి సుబ్బారావు గారికి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకొని వస్తాను మా చెల్లెలకి.
శుభ్ర కడుపు హాయ్.
చలితో వస్తుంది జ్వరం.
చలి జ్వరంలేమా, చలి జ్వరం కానీ పిల్లడు జాగ్రత్త నాన్న, నేను త్వరగా వెళ్ళి వస్తాను. మా నాన్న వెళ్ళి ఉంటే ఇంకా నేను ఆడ వెళ్ళొచ్చాను, పొద్దుగులు అడిగి తిరిగి నా ఓపిక లేదు అంటున్నాడు. త్వరగా వెళ్ళి చూపించుకుని వద్దాం. బైక్ ఆడుందమ్మా, రా
ఆ బండి నేను అట్లనే వేసుకున్నాను మరి.
నాన్నబండి వేసుకుపోదాం. అయ్యా తాళాయి. ఓకే అండి, ఇంకా చూపించుకుని వస్తాను. రాత్రి లేట్ అయిపోయింది రాజీ, 12.
ఏంది అంతసేపు ఉన్నా?
ఇంకా సుబ్బారావు ఉన్నాడు కదా మనూరు చూసి ఆయన, ఇంకా ఆయన దగ్గర పోయి చూపించుకుని వచ్చాను.
ఉమ్. ఉహు.
ఇంకా ఆడ 3 ఇంజక్షన్లు ఇచ్చాడు అన్న.
ఉమ్.
ఇంక మరి ఇప్పుడు ఎలాగుందో ఏమో. ఇంకా రాత్రి మీకు వచ్చేసరికి మీకు చూపిద్దాం అనుకుంటున్నామో, ఇంకా 12 అయిందండి. ఇంకా అలా ఇంకా మొబైల్లో కూడా ఛార్జింగ్ లేదు, ఇంకా అయిపోయింది అన్నమాట. ఇంక ఇప్పుడే ఛార్జింగ్ పెట్టాను, ఫుల్ అయింది. ఇంకా అందుకని చెప్పేసి ఈ విషయం చెబుతున్నాను. రాత్రి ఇంజక్షన్ చేయించా కదండి మా చెల్లెలకి, ఇప్పుడు ఎలాగుందో లేదో చూసి వస్తా పోయి మరి
చూసి అలానే ఫ్రెండ్స్కి టిఫిన్ అయి తీసుకుంది.
ప్రిన్సికా.
ఉమ్.
సరేనండి, ఇంకా ఇప్పుడు ఏం చేసి ఖచ్చితంగా 6 అవుతుంది.
ఏం సువాసనే, అత్తని చూడడానికి వచ్చావా? అత్త టిఫిన్ తెచ్చా మరి? ఎరా అత్తకి ఇడ్లీ పూరి దోశ తీయడానికి వచ్చావా? అత్తకెళ్ళి వస్తా ఉంది, బయట ఉందిగా అత్త. ఎట్టున్నావా? తగ్గిందా? మళ్ళీ నేను కూడా బయలుదేరుతున్నా మరి చూపించుకోవడానికి.
పోయి పిల్లలు తీసుకోవాలి.
ఇదిగో టిఫిన్ చేయి, బొడ్డోడు కూడా పెట్టు.
ఆయనకి పోతున్నా మంగళకి వెళ్తున్నా
మరి బయలుదేరని ఉంది పెందలాడే, మరి ఎండ పడుతుంది.
పోతున్నా.
బాగా ఫోన్ చేశారా? ఎక్కడున్నారండి బావ వాళ్ళు?
పేటలో
సుబ్బు
పేటలో ఇద్దరు బండి మీద.
వాళ్ళిద్దరు ఒకటేగా.
చౌకరిపేటలో ఉన్నారంటనా?
గొట్టిపాటు గొట్టిపాటు.
గొట్టిపాడా? ఒక గంటలో వస్తారు వాళ్ళు కూడా.
ఆహా, వాళ్ళు సో సరే.
ఏందిరా దాంట్లో పూరి ఇట్లా ఉన్నాయి, అత్తకు పెట్టు. ఓ బొడ్డోడికి,
రాజు గారు ఫోన్ నెంబర్
అక్షయ్ గారికి. అక్షయ్ ఏం చేస్తున్నా? బాగున్నావా? నీకేం జ్వరం లేదు కదా బుడ్డోడికి? నేను ఇంట్లో పని చేస్తున్నా అంటే అన్నం అలాంటి పెట్టకాకు పిల్లకి.
ఆగండ్రా ఆగండ్రా.
2-3 రోజులు రాజావో లేకపోతే రొట్టెలో ఏదైనా చేసుకుని తిను.
అరే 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 ఆగే లే.
సుహాసిని వెళ్దాం రా ఇంటికి.
My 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 my.
ఏమాయ్ వెళ్దామా? రే ఊరుకో అమ్మాయి నాన్నకాకు పొద్దునే నువ్వు
అరే ఎత్తుకో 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 ఎత్తుకో.
అమ్మాయి అంటే ఎత్తుకోండి. ఇంకా ఇంతవరకు వీడియో ఇదే. ఇంకా రేపు మా చెల్లెలు మా అమ్మాయి వాళ్ళు ఇప్పుడు పోయి వినకుండా పోయి హాస్పిటల్ చూపించుకొని వస్తారు కదా, తర్వాత ఎలా ఉందని చెప్పేసి మీకు చూపిస్తాను. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది కదా. ఇంకా సువాసన ఆకలుతోంది, ఇంకా టిఫిన్ కూడా తీసుకొచ్చా కదా, ఇంకా టిఫిన్ రాజుకి ఇస్తే రాజు ఇంకా తినిపించిద్ది. అమ్మ మీరు జాగ్రత్తగా చూపించుకొని రాండి మరి. ఇంకా
వదిలే వదిలే ఊరికరా.
ఎన్ని గంటలకు వెళ్తారు నాన్న?
ఇప్పుడు 8 8.
8 గంటలకా? టైం అవ్వచ్చిందిగా.
మా అమ్మ
తీసిపోయి టెస్ట్ మొత్తం చేపి.
మా అమ్మ కాదు, మా అమ్మ కాదు, మా అమ్మ కాదు,
ఏరా అక్షయ్ మామ ఏంటి సంగతులు?
మా అమ్మ
ఇదిగో.
మా అమ్మ మా అమ్మ.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్ గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి.
ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిల్ చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.